నమస్తే, welcome to Srenu English Club. ఈ వీడియోలో మెయిన్గా తెలంగాణలో DSCలో స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి ఎన్ని పోస్టులు ఖాళీగా ఉండడానికి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఇప్పటికే మనకు DSC అనేటువంటిది వస్తుంది, ఎప్పుడు వస్తుందో అనేటువంటి దానికి క్వశ్చన్కు ఆన్సర్ లేదు. కానీ ఎలక్షన్ల తర్వాతనే DSC అనేటువంటిది ఉండడానికి అవకాశం ఉంది. అయితే ఎస్జిటికి సంబంధించినటువంటి క్లియర్ కట్ వేకెన్సీస్ ఎన్ని ఎన్ని ఉండొచ్చు డిస్ట్రిక్ట్ వారిగా కూడా మనం తెలుసుకోవడం అనేటువంటి జరిగింది. అయితే చాలామంది సార్ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి మన యొక్క వేకెన్సీస్ అనేటువంటిది ఎన్ని ఉండడానికి అవకాశం ఉంది అనేటువంటిది చెప్పండి సార్ అని చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు. అసలు ఈ వీడియో చేయాలంటే చాలా వర్క్ చేసినాను నేను. అసలుకి ఎన్ని రకాలుగా ఆలోచించినాను. అసలుకి మన ప్రమోషన్స్ ఫస్ట్ ప్రమోషన్స్ ఇచ్చినప్పుడు ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎన్ని ప్రమోషన్స్ అనేటువంటిది ఇచ్చారు, రీసెంట్గా మళ్ళీ ఎన్ని ప్రమోషన్స్ ఇచ్చారు, మల్టీ జోన్ 1లో మల్టీ జోన్ 2లో మనకు ఉన్నటువంటి హెడ్ మాస్టర్లు ఎంతమందికి, అంటే హెడ్ మాస్టర్లు ఎన్ని ఖాళీలు ఉన్నాయి, వాటికి ప్రమోషన్స్ ఇవ్వడం అనేటువంటిది ఎన్ని జరిగింది అనేటువంటిది క్లియర్ కట్గా ఈ వీడియోలో మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాము. చివర్లో తప్పకుండా సబ్జెక్ట్ వారికి కూడా ఎన్ని పోస్టులు ఉండడానికి అవకాశం ఉందనేటువంటిది క్లియర్ కట్గా మాట్లాడుకుందామండి. వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే మెయిన్గా చూసినట్లయితే టీజీ అంటే తెలంగాణలో స్కూల్ అసిస్టెంట్ వేకెన్సీస్ అనేటువంటిది ఎన్ని ఉంటాయి, 6,000 తోటి వాళ్ళు చెప్పినప్పుడు వేకెన్సీస్ అనేటువంటిది స్కూల్ అసిస్టెంట్ ఎన్ని ఉండే, అదే రకంగా 10,000 12,000 తోటి నోటిఫికేషన్ చేస్తే ఎన్ని ఉండడానికి అవకాశం ఉంది అనేటువంటిది క్లియర్ కట్గా మాట్లాడుకుంటామండి. అయితే ఈ వీడియోలో మనం ప్రధానంగా ఒకరిపైన విమర్శలు చేయడానికి, అంటే చాలామంది కామెంట్ రూపంలో వాళ్ళకి అది ఉంది వీళ్ళకి ఇది ఉందని కామెంట్ చేస్తుంటారు. అలాంటివి అసలు కూడా మీరు కామెంట్ చేసుకోకండి. అసలుకి నాకేదో కోచింగ్ సెంటర్ లేదు, నేను డబ్బులు సంపాదించడానికి వీడియోస్ చేయట్లేదు. What is what, అసలు ఏముంది, ఏం చెప్పాలి, ఏ పోస్టులు ఉన్నాయి ప్రిపేర్గా, ఒకటే పోస్ట్ ఉంది నీకే వస్తుంది అని చెప్పే రకం కాదు. అసలు ఎన్ని పోస్టులు ఉండడానికి అవకాశం ఉంది, పాసిబుల్ ఉన్నటువంటివి తప్పకుండా డిస్కస్ చేద్దాం. మెయిన్గా ఇక్కడ చూసినట్టయితే హెచ్ఎంగా ప్రమోషన్ మొన్న రీసెంట్గా ఆగస్టులో ఫస్ట్ వీక్లో మనకు హెచ్ఎం ప్రమోషన్గా మల్టీ జోన్ 1లో 490 హెచ్ఎంగా ప్రమోషన్స్ ఇచ్చారు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు. అదేవిధంగా మల్టీ జోన్ 2లో 390 మందికి స్కూల్ అసిస్టెంట్ నుంచి హెచ్ఎంగా ప్రమోషన్స్ ఇచ్చారు. మొత్తం 880 మందికి వీళ్ళు హెచ్ఎంగా ప్రమోట్ అయ్యారు. కానీ ఇక్కడ ఒక విషయం చెప్తున్నా, 880 ఏమో ఇక్కడ హెచ్ఎం, కానీ మన అంటే ఎస్జిటి వాళ్ళు స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్స్ పొందిన వాళ్ళు ఎంతమంది తెలుసా, 3,400 పైచిలకు ఇక్కడ వచ్చిండ్రు. అంటే 70% ప్రమోషన్స్ అనేటువంటిది మనకు తెలుసు కదా, దానివలన చాలా నష్టపోతున్నటువంటిది స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు ఉన్నది వాస్తవం అండి. ఎవరు ఏమనుకున్నా ఉన్నది ఉన్నట్టే మాట్లాడతా, ఓకే. కాబట్టి దాని ద్వారా ఇంకా పోస్టులు ప్రమోషన్స్ ఇవ్వడం ద్వారా ఇక్కడ బీఈడి చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కొద్దిగా అవకాశాలు అనేటువంటి తగ్గుతూ వస్తూ ఉన్నది. మొన్న కూడా ప్రమోషన్స్ ఇచ్చారు, అదే విషయం అయితే మనకు అందరికీ తెలుసు. అయితే 70% ప్రమోషన్స్ అనేటువంటిది డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేటువంటి దానికి చాలా ఆటంకంగా మారింది. అసలు దీనివల్లనే పోస్టులు ఉండకపోవడానికి ప్రధాన రీజన్. మరో రీజన్ ఏంటంటే మనకు డైట్ లెక్చరర్లు కావచ్చు, లేకుంటే మనకు జూనియర్ లెక్చరర్గా కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు ప్రమోషన్స్ ఇచ్చే ఛానల్ అనేటువంటిది బంద్ అయింది. దాదాపు 2000, 2002 దాకా మనకి ఛానల్ ఉండే కాబట్టి ఎక్కువ మనకు టీచర్ పోస్టులు ఆ రకంగా వెళ్తుండే. కానీ మనకు ఇప్పుడు ఇవన్నీ కూడా ఏకీకృత సర్వీస్ రూల్స్ అనేటువంటిది బంద్ అయింది కాబట్టి మనకు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు ఓన్లీ హెచ్ఎంగా మాత్రమే ప్రమోషన్స్కు ఎలిజిబిలిటీ. ఏకీకృత సర్వీస్ రూల్స్ అనేటువంటిది వస్తే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు పెరగడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఏకీకృత సర్వీస్ రూల్స్ కోసము ప్రభుత్వాలు ఇంకా దానిపైన ఎలాంటి నిర్ణయం తీసుకోవడం లేదు. కాబట్టి ఇంకా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైతే కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి ఏం చేయాలి సార్? అందుకనే చెప్తున్నా, ఈ వీడియో మొత్తం చూడండి, ఇంకా క్లారిటీ వస్తుంది. ఎన్ని పోస్టులు ఉంటాయి, సబ్జెక్ట్ వారికి ఎన్ని పోస్టులు ఉంటాయి, మనం చదవాలన్నా ప్రిపేర్ కావాలన్నా ఏంది ఏంటి అనేటువంటిది క్లియర్ కట్గా మాట్లాడుకుందామండి. నెక్స్ట్ 6000 పోస్టులు వేస్తామని చెప్పారు కదండి మనకు. అందులో మనకు దాదాపుగా 1500 దాకా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉండడానికి అవకాశం ఉండే. అదే రకంగా ఇక్కడ 4500 అనేటువంటిది ఎస్జిటి ఉండే. అదేవిధంగా 12,000 తోటి, అదే 10,000 12,000 అప్రాక్సిమేట్లీ తీసుకుంటున్నాం. దాంట్లో మాత్రం మరొక 1500 దాకా మనకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉండడానికి అవకాశం ఉంది. అంటే మనకు 10 నుంచి 12,000 వేసిన నోటిఫికేషను, ఇది ఒక 1500, ఇది ఒక 1500, 3000 దాకా మనకు పోస్టులు ఉండడానికి అవకాశం ఉంది స్కూల్ అసిస్టెంట్ పోస్టులు రాష్ట్ర వ్యాప్తంగా నేను చెప్పేటువంటిది. అదే రకంగా ఇక్కడ మనకు రిటైర్మెంట్ ద్వారా ఖాళీలు అయ్యేటువంటివి ఏవైతే ఉన్నాయో, అదే స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, లేకుంటే మనకు ఉన్నటువంటి దాంట్లో జిహెచ్ఎం కావచ్చు, ఏదైనా కావచ్చు. ఓకే, ఇక్కడ మనకు స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి రిటైర్మెంట్ అనేటువంటి తీసుకుంటే 500 నుంచి ఒక 1000 వరకు రిటైర్మెంట్ అనేటువంటి తీసుకుందాం. ఎందుకంటే ఒక 2-3 నెలలే అవుతుంది కాబట్టి మనకు ఒక అంటే 2026 అంటే ఒక 4-5 నెలల ప్రాసెస్ అనేటువంటిది ఉంటుంది డిఎస్సిది. కాబట్టి ఒక దాని నుంచి ఒక 500 నుంచి 1000, ఒక 500 1000 ఈ రెండింటి మధ్యలో ఉంటుంది. 1000 దాకా తీసుకున్నా అంటే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళే తీసుకుంటున్నాం కాబట్టి అప్రాక్సిమేట్లీగా మనకు 500 తీసుకుంటున్నా ఒక 4-5 నెలలు కలిపి నేను. ఎందుకంటే ఎవ్రీ మంత్ ఆవరేజ్గా టీచర్లు రిటైర్ అయ్యేటువంటిది 350 నుంచి 450 వరకు అన్ని డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి టీచర్స్ రిటైర్ కావడానికి అవకాశం ఉన్నటువంటి క్రైటీరియా కాబట్టి దాంట్లో 500 తీసుకుంటున్నాను మనం. ఓకే, ఇక్కడ ఈ 3500 ప్లస్ ఇక్కడ మనకు వచ్చేటువంటి దాంట్లో ఈ 3000 తర్వాత 500, 3500 నుంచి 4000 దాకా మనకు పోస్టులు ఉండడానికి అవకాశం ఉంది మనకు స్కూల్ అసిస్టెంట్కి సంబంధించింది. అంటే ఇదంతా కూడా మనకు స్టేట్ వైడ్గా చెప్తున్నానండి నేను. ఇప్పుడు మనకి క్లారిటీ రావాలి, ఏంది 4000 పోస్టులు ఉంటాయి, అది 10-12 వేలతోటి వేస్తే మరి మన పరిస్థితి ఏంది? మళ్ళీ ఒకవేళ 6000 అంటున్నారు, 7000 అంటున్నారు, 8000 అంటున్నారు, వాటితోటి పోస్టింగ్ చేస్తే మాత్రం 2000 వస్తుంది ఇంకా మనకు. కాబట్టి క్లారిటీగా తెలుసుకుందాము. ఇంకా మనం చూసినట్టయితే సబ్జెక్ట్ వైజ్గా ఎన్ని ఉండొచ్చు సార్? ఇంకా ఈ డౌట్ అడుగుతారు మనకు, సార్ మా సబ్జెక్ట్ వైజ్గా ఎన్ని ఉండొచ్చు, మా డిస్ట్రిక్ట్ వైజ్గా ఎన్ని ఉండొచ్చు, అప్రాక్సిమేట్లీ చెప్తున్నాను నేను. ఓకే, ఇక్కడ social, bioscience, maths, social, bioscience, maths, ఎందుకంటే ఇక్కడ మనకు హెచ్ఎంగా ప్రమోషన్స్ పొందినటువంటి వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఇక్కడ రిటైర్మెంట్స్ అనేటువంటిది కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ సబ్జెక్టులలో ఉన్నటువంటి పోస్టులు ఒక 10 నుంచి 20 వరకు ఓపెన్లో, ఓపెన్ అంటున్నాను నేను, అంటే మనకు డిస్టిక్లో 10 నుంచి 20 మధ్యలో ఉండడానికి అవకాశం ఉన్నటువంటి సబ్జెక్టులు ఏవంటే సోషల్, బయోసైన్స్, మ్యాథ్స్. ఓకే, ఇవి అండి. నెక్స్ట్ ఇంగ్లీష్ కావచ్చు, ఫిజికల్ సైన్స్ కావచ్చు, హిందీ కావచ్చు, తెలుగు కావచ్చు, పీడీ కావచ్చు, ఒక 10 నుంచి 15, 10 నుంచి 15 అనేటువంటిది ఉండడానికి అవకాశం ఉంది. ఒక ఎగ్జాంపుల్ చెప్తా. నేను వర్క్ చేసేటువంటిది జోగులాంబ గద్వాల డిస్టిక్. మన దగ్గర ఖాళీలు ఇంగ్లీష్ అంటే మన సబ్జెక్ట్లో చెప్తున్నా, ఇంగ్లీష్ ఖాళీలు ఉన్నటువంటి మొత్తం తీసుకుంటే 17 ఉన్నాయి మనకు. ఓకే, 17 ఉన్నాయి అంటే జనరల్గా 16 అట్లా ఉంటుండే, ఒకసారి కొద్దిగా ఇది కావడం వల్ల మనకు 17 అయినాయి. అంటే ఇక్కడ ఆ 15, 16లోనే మనకున్నటువంటి దాంట్లో 10 మందికి అంటే స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్గా ప్రమోషన్స్ పొందిన వాళ్ళు 10 మంది. ఈ 16 పోస్టులలో 10 మంది ప్రమోషన్స్ అనేటువంటిది పొందారు. అంటే మనకి ఎన్ని ఉన్నాయి ఇప్పుడు? 6. ఇంకా రిటైర్మెంట్ కలుపుకుంటే ఒక 4-5 అవుతాయి కాబట్టి నేను ఎందుకంటే అప్రాక్సిమేట్లీగా 10 to 15 చెప్తున్నా, అంటే ఎగ్జాంపుల్తో సహా చెప్తున్నా. ఎందుకంటే ఇది ఒరిజినల్. మన కోచింగ్ సెంటర్లో ఏ వస్తుంది ఒక్కటి ఉంటే అది నీకే, నువ్వెందుకు కాదు, ఇప్పుడు కాకుంటే ఇంకెప్పుడు, నువ్వు కాకుంటే ఇంకెప్పుడు, ఇప్పుడే చదువు అని నేను కూడా మోటివేషన్ చేస్తాను. కానీ ఒరిజినల్ ఏంది అనేటువంటిది చూసుకోవాలి. ఓకే, కాబట్టి ఈ రకంగా మనకు ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. పీడీ కూడా చాలా తక్కువ ఉన్నాయి. పీడీ ఇంకా తక్కువ ఉండడానికి అవకాశం ఉంది. డిస్టిక్ వారిగా సింగిల్ డిజిట్లో ఉండాల్సినటువంటి పోస్టులు ఏమైందంటే పీటీ, అదే రకంగా ఫిజికల్ సైన్స్, ఇంగ్లీష్, ఇవి చాలా తక్కువ ఉంటాయండి. ఓకే, అంటే మనకు రిటైర్మెంట్స్ అనేటువంటి తక్కువ ఉంటాయి కాబట్టి స్కూల్ అసిస్టెంట్గా డైరెక్ట్ రిటైర్మెంట్ అనేటువంటిది ఫిజిక్స్ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, మధ్యలో వచ్చినాయి కాబట్టి తక్కువ ఉంటాయి కాబట్టి సింగిల్ డిజిట్ అంత కావాల్సి 10, 15 అనేటువంటిది ఉండడానికి అవకాశం అయితే ఉంది. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మరి ఏం చేయాలి సార్, ప్రిపేర్ కావాలన్నా వద్దా అంటే ఒక స్కూల్ అసిస్టెంట్గా ప్రిపేర్ కావాలంటే మనకు ఒక క్రైటీరియా తెలిసి ఉండాలి, అయితేనే మనం స్కూల్ అసిస్టెంట్ వైపు మొగ్గు చూపాలి. ఈ క్రైటీరియా అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే నీ ఏం స్కూల్ అసిస్టెంట్ జాబ్ అయినప్పుడు స్కూల్ అసిస్టెంట్లో దాదాపుగా మన వీడియోలో ఏమనుకున్నాం, ఇప్పుడు దాదాపు మనకు ఒక 3500 నుంచి 4000 వరకు అది 10, 11, 12 వేలతోటి నోటిఫికేషన్ వస్తే అనుకున్నాం. మరి ఇప్పుడు ఒక స్కూల్ అసిస్టెంట్గా నువ్వు ప్రిపేర్ కావాలి, అలాంటి హోదా ఉండాలంటే బీఈడి చేసిన వాళ్ళు ఒకటి దృష్టిలో పెట్టుకోవాల్సింది అంటే గురుకుల పోస్టులు 4000 దాకా 4K పోస్టులు అనేటువంటిది ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇంగ్లీష్ మీడియం కూడా ప్రిపేర్ అయితే నేను అనుకున్న వాళ్ళు మాత్రమే స్కూల్ అసిస్టెంట్ వైపు రావడానికి ఎక్కువ మొగ్గు చూపండి. ఇది నేను చెప్పేటువంటి బెస్ట్ సజెషన్ మీకు. ఎందుకంటే ఎందుకు చెప్తున్నా అంటే ఇంగ్లీష్ మీడియం ప్రిఫరెన్స్ ఉన్నటువంటి ఇస్తే మనకు గురుకులలో ఇంగ్లీష్ మీడియం ఉంటుంది, మోడల్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం అనేటువంటిది ఉంటుంది, కేవీఎస్ కావచ్చు, ఎన్విఎస్ కావచ్చు, ఈఎంఆర్ఎస్ కావచ్చు, సైనిక్ స్కూల్ కావచ్చు, అన్ని స్కూళ్ళలో మనకు తప్పకుండా ఇంగ్లీష్ మీడియం అనేటువంటిది ఉండాలా. ఇంగ్లీష్ మీడియం ఉంటేనే మనం చదవగలుగుతాము. కాబట్టి గురుకులలో దాదాపు 3000 నుంచి 4000 పోస్టులు ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి మనకు ఇక్కడ పీజీటీ కావచ్చు, టీజీటీ కావచ్చు, అదే రకంగా జేఎల్ కావచ్చు, ఏ పోస్టులైనా సరే తప్పకుండా గురుకుల గురించి సపరేట్ వీడియో చేస్తాను, దాదాపు ఎన్ని పోస్టులు ఉండడానికి అవకాశం ఉందనేటువంటిది. అయితే గురుకుల ప్రిపేర్ కావచ్చు, మోడల్ స్కూల్ ప్రిపేర్ కావచ్చు, ఈ రెండు కూడా మనకు స్టేట్ వైజ్గా స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళకు దాదాపుగా సేమ్ ఉంటుంది. కాబట్టి ఈ రెండు కూడా మీరు దృష్టిలో పెట్టుకుంటేనే స్కూల్ అసిస్టెంట్ వైపు మీరు మొగ్గు చూపడానికి అవకాశం అయితే ఉండాలి. ఆ రకంగా మీ యొక్క ప్రిపరేషన్ ప్లాన్ ఉంటేనే మనం సక్సెస్ కాగలుగుతాము. కాబట్టి మనం గుడ్డిగా ప్రిపేర్ కావద్దు. అసలు పోస్టుల సంఖ్య ఎంత, మనం దీనికి ప్రిపేర్ అవుతాం, ఓన్లీ తెలుగు మీడియమే ప్రిపేర్ అవుతా అంటే కష్టం అండి. ఇంగ్లీష్ మీడియం కూడా ప్రిపేర్ కావాల్సినటువంటి అవసరం అయితే ఉంది అనేటువంటి విషయం అయితే పక్కడబందిగా మీరు గ్రహించాలి. ఓకే, కాబట్టి మోడల్ స్కూల్లో 1300 దాకా మనకు పోస్టులు ఉండడానికి అవకాశం ఉంది, 1300 దాకా. అదే రకంగా ఇక్కడ గురుకులలో 3000 నుంచి 3500, 4000 దాకా ఉండడానికి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే కొత్తగా స్కూల్స్ కూడా ప్రారంభించారు కాబట్టి గవర్నమెంట్, అందులో కూడా మనకు మెర్జ్ చేసి కొన్ని పోస్టులు వాళ్ళు కూడా క్రియేట్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకా ఈ సంవత్సరం మనం మెయిన్గా సెంట్రల్లో కూడా మనము కొద్దిగా ఫోకస్డ్గా వీడియోస్ చేస్తున్నాం కాబట్టి మీ అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. కాబట్టి సీటెట్ రాబోతున్నది కాబట్టి ఆ సీటెట్లో క్వాలిఫై అయితే మనకు కేవీఎస్లో అదేవిధంగా ఎన్వీఎస్లో దాదాపు టీచింగ్కి సంబంధించింది 8000 నుంచి 9000 దాకా పోస్టులు అయితే ఉన్నాయి మిత్రమా. వాటిని కూడా ఈసారి మనము రాయాల్సిందే, గుర్తుపెట్టుకో. మన ఎయిమ్ టీచర్, TEACHER కాబట్టి తప్పకుండా వీటిని కూడా మనం రాయాల్సిందే. మంచి శాలరీ ఉంటుంది, ఈజీ ఎగ్జామ్ ఉంటుంది. ఒక్కసారి క్వశ్చన్ పేపర్ చూడండి, ఇంగ్లీష్ మీడియం చేయగలుగుతా అంటే తప్పకుండా వీటికి కూడా ప్రిపేర్ కావాలి. ఇప్పుడు మనకు కేవీఎస్ ఎన్వీఎస్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్, కమింగ్ నోటిఫికేషన్ అనేటువంటిది 100% వస్తుంది. కాబట్టి ఈ రకమైనటువంటి ప్రిపరేషన్లో ఉండాలి. మీకు అర్థమైంది ఏంటంటే సబ్జెక్ట్ వారీగా మనకు చాలా తక్కువ పోస్టులు ఉంటాయి. చాలామంది ఏం చెప్తారంటే ఉంటాయిలే, అదైంది ఇదైందని చెప్తూనే ఉంటారు. కానీ వాస్తవానికి ఇవి చాలా సెర్చ్ చేసిన తర్వాత మీకు ఇచ్చేటువంటి జెన్యున్ ఇన్ఫర్మేషన్ నేను. కాబట్టి ఈ రకంగా మనకైతే దాదాపుగా ఒక 4000, దాదాపు ఎక్కువలో ఎక్కువ 12,000 వచ్చినా కానీ 4000 మనకు వచ్చేది. అదే రకంగా కొద్దిగా మనకు 6000 7000 అంటే మనకి ఇంకా 2000 దాకే ఇంకా అక్కడనే ఎక్కువైపోతుంది మనకు. కాబట్టి ఈ రకంగా మనకు పోస్టులు ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి నేను ఇచ్చే బెస్ట్ సజెషన్ ఏంది మిత్రులారా మీకంటే, స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ కావాలంటే ఇంగ్లీష్ మీడియం కూడా కొద్దిగా మనం ప్రిపేర్ కావడానికి అవకాశం ఉండేటట్టుగా చూసుకొని ముందుకు వెళ్తే తప్పకుండా సాధించి తీరుతాము. ఇంకా మన సబ్స్క్రైబర్స్ అయినందుకు ఇంగ్లీష్ మీడియం మీరు ప్రిపేర్ అవుతూ ఉంటే ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ఎలాంటి టెట్ కావచ్చు, ఆ సీటెట్ కావచ్చు, తప్పకుండా మీకు 100% 30కి 30 మార్కుల కోసము నేను మెటీరియల్ ప్రొవైడ్ చేస్తాను, అదేవిధంగా వీడియోస్ చేస్తాను మీ అందరి కోసం. సో ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ వీలైతేనే లైక్ చేసుకోండి, జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా లైక్ చేయండి. అదే రకంగా ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇంకా మనం టీటీసీ చేయలేదు, వాళ్ళకి అన్ని పోస్టులు ఉంటాయి, మాకు అన్నీ ఉంటాయి, ఇవన్నీ కూడా కామెంట్ చేసి కూడా వేస్ట్ అండి. కాబట్టి పాజిటివ్ మనం ఆలోచనతోటి కొద్దిగా మనం ఏం చేయాలనేటువంటి నిర్ణయించుకోవడానికి ఈ వీడియో చేస్తున్నాను. అసలు ఈ వీడియో చేయాలంటే నేను చాలా ఆలోచించి చేశాను. కాబట్టి ఎస్జిటి వేకెన్సీస్ చెప్పాను 1 వీక్ బ్యాకే, కానీ స్కూల్ అసిస్టెంట్ అనేటువంటిది ఏం చెప్పారా సార్ మాకు, మా పరిస్థితి ఏంటని చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడుగుతూ ఉన్నారు. కాబట్టి మీకు ఒక ఐడియా రావడానికి ఈ వీడియో చేయడం అనేటువంటి జరిగింది. సో ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. మరికొంత ఇన్ఫర్మేషన్ తోటి మరొక వీడియోలో కలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. If you want to more videos please subscribe our channel Sreenu English Club. Thanks for watching. All the best. Jai Hind.